Welcome to the Federal Andhra Pradesh. భారతదేశమంతా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది. విశాఖ నగరంలో జరుగుతున్న CII భాగస్వామ్య సదస్సు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రపంచంలోని యాభై దేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరవుతున్నారు. శుక్రవారం రోజు ఇరవై ఐదు సెషన్లుగా ఈ సదస్సు జరుగుతుంది. సదస్సులో పెట్టుబడుల విషయాలను ప్రభుత్వం చర్చిస్తుంది. ప్రధానంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్, అలాగే మిగిలినటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడాను పెట్టుబడిదారులతో విడివిడిగా చర్చలు జరుపుతారు. ఈ చర్చల్లో వాళ్ళ నుంచి ఎక్కువ పెట్టుబడులు ప్రధానమైనటువంటి కంపెనీలతోనే ఎక్కువసేపు చర్చలు జరిపే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక నాలుగు రెండు రోజుల పాటు అమరావతిలో ముఖ్యమంత్రి Chandrababu Naidu కొన్ని ఒప్పందాలు, అంటే రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పన్నెండు పదమూడవ తేదీలలో కూడాను విశాఖ నగరంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu అక్కడే ఉండి ప్రత్యేకంగా రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి కొంతమంది ముఖ్యమైనటువంటి పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి పదమూడవ తేదీన కొన్ని ఒప్పందాలు చేసుకోవడం కూడా జరిగింది. ప్రభుత్వం ఆలోచిస్తున్న ప్రకారం లేదా పెట్టుబడులు దాదాపు పది లక్షల కోట్లు వస్తాయి. అట్లానే ప్రధానమైనటువంటి కంపెనీలు ఇప్పటికే గూగుల్ కానీ, ఆర్సెలార్ మిస్టర్ మిట్టల్ కానీ, అదేవిధంగా టీసీఎస్ కానీ, ఇట్లా రకరకాల కంపెనీలు ఇప్పటికే కొన్ని ఒప్పందాలు కుదుర్చుకొని ఉన్నాయి. ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారు, కొన్ని వేల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు కంపెనీల వాళ్ళు. ఆ కంపెనీలకు శుక్రవారం రోజు జరిగేటువంటి సదస్సు సందర్భంగా ఈ పెట్టుబడిదారులతో ఏమేమి రాయితీలు ఇస్తాము, ప్రభుత్వం ఎలా మీకు సహకరిస్తుంది అనేది ముఖ్యమంత్రి స్పష్టంగా తెలియజేస్తారు. సదస్సును ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ ప్రారంభిస్తారు. అట్లాగనే ఈ కంపెనీలు అన్నీ కూడాను వాళ్ళ ఉత్పత్తులు ఎలా ఉంటాయో చూపించే ఒక ప్రత్యేకమైన స్టాల్ను పెడుతున్నారు. ఆ స్టాల్ను పీయూష్ గోయల్ ప్రారంభిస్తారు. ఇక ఈ సదస్సులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో ఎటువంటి కంపెనీలు పెడితే బాగుంటుందనే సూచనలు కూడా ముఖ్యమంత్రి తెలియజేస్తారు. ఇప్పటికే రెండు రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఒక పదకొండు కంపెనీలకు భూమిని అమరావతిలో కేటాయించింది. దాదాపు ఒక యాభై ఎకరాల భూమిని కేటాయించింది. ఇందులో ఏ ఏ కంపెనీ ఏమేమి పెట్టుబడులు పెడుతుందో కూడా వివరంగా జీవోలు కూడా ఇష్యూ చేసింది. మొత్తం మీద శుక్రవారం విశాఖ నగరంలో జరిగే భాగస్వామ్య పెట్టుబడుల భాగస్వామ్య సదస్సు అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఈ సదస్సు సందర్భంగా వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి చాలామంది పారిశ్రామికవేత్తల్లో కళాకారులు కూడా ఉన్నారు. స్థానిక కళాకారులతో కలిసి సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి.